నల్గొండ జిల్లా మిర్యాలగూడ డోర్ గ్లాస్ అసోసియేషన్ నూతన కార్యవర్గాన్ని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్ జానీ విశ్వకర్మ మరియు కార్పెంటర్స్ యూనియన్ నాయకులు సిరసనగండ్ల ఈశ్వరాచారి ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొని నూతన కార్యవర్గంతో ప్రమాణ స్వీకారం చేయించారు. డోర్ గ్లాస్ అసోసియేషన్ గౌరవ అధ్యక్షులుగా ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి, గౌరవ సలహాదారులుగా సిరసనగండ్ల ఈశ్వరాచారి, అధ్యక్షుడిగా శివకోటి భరత్, ఉపాధ్యక్షులుగా అవిరెండ్ల సైదులు, ప్రధాన కార్యదర్శిగా కాతోజు శ్రీనివాసాచారి, సహాయ కార్యదర్శిగా పాలకుర్తి శివం, కోశాధికారిగా శివకోటి భానుప్రకాష్, సలహాదారులుగా పగడాల బసవయ్య, మిట్టపల్లి రవి, రాజ్పుత్కా సింగ్, కన్వీనర్గా పగడాల అజయ్, ఎంఏ అయూబ్, వర్కర్స్ అసోసియేషన్ కార్యదర్శిగా ఎండి మొబాన్లతో పాటు పలువురు కార్యవర్గ సభ్యులను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా నూతన కార్యవర్గం ప్రతినిధులు మాట్లాడుతూ ఎటువంటి సమస్యలు ఎదురైనా ప్రతి సభ్యునికి అండగా ఉంటామని, వాటిని పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. అసంఘటిత రంగంలో పనిచేస్తున్న తమకు లేబర్ వెల్ఫేర్ కార్డులు అందించాలని ఈ సందర్భంగా కోరారు. సభ్యులందరూ సంఘటితంగా ఉండి యూనియన్ బలోపేతం కోసం కృషి చేయాలని కోరారు.
మిర్యాలగూడ పట్టణ గ్లాస్ వర్కర్స్ అండ్ ఓనర్స్ అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఉద్దేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఒకరు గొప్ప ఒకరు తక్కువ అది కాదు. మనంతా గ్లాస్ వర్కర్లు, మనమంతా సమిష్టిగా కలిసి పనిచేసి సమిష్టిగా అందరి సమస్యలను పరిష్కరించడం కోసమే ఇది. సో దానికి ఒక గుర్తింపు కోసమే ఇది కర్తవ్యం. ఇది కర్తవ్యం ఎప్పటి నుంచో అనుకుంటున్నారు, ఇరవై సంవత్సరాల నుంచి అనుకోవడం వదిలేయడం, అనుకోవడం వదిలేయడం. ఇప్పుడైనా మనందరం ఇప్పుడు మార్కెట్లో అందరం యువకులం ఉన్నాము. సో మనం ఒక గట్టి నిర్బంధనతోటి మనం ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా చేసి మన మిర్యాలగూడలో ఒక అసోసియేషన్ అనేది ఉండాలనేది చేద్దామని నేను ఈ సభాముఖంగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.
ఇరవై సంవత్సరాల నుంచి ఉన్నటువంటి ఈ సమస్యని ఎప్పటి నుంచో మనం చేస్తున్నాం. తొంభై నాలుగు నుంచి కూడా గ్లాస్ వర్క్ చేస్తూనే ఉన్నాం. అప్పుడు ఉన్నటువంటి ఉత్తమ్ గ్లాసు మన దుర్గయ్య గారు అయిపోయింది, మా గురువు గారు మా అన్నయ్య బసవన్న గారు అయిపోయింది, దేవరాజు అన్న అయిపోయింది, మా అన్నయ్య మౌనిక స్వామి అయిపోయింది. ఇంతమంది సహకారంతో మనం వర్క్ చేసుకుంటూ వస్తున్నాం, బిల్డింగ్ బిల్డింగ్ తిరుగుకుంటూ వస్తున్నాం, హౌస్ వర్క్ చేసుకుంటూ వస్తున్నాం. కానీ అప్పటి నుంచి ఇప్పటిదాకా మనకు సంఘం లేక చాలా ఇబ్బందులు ఉండి ఇప్పటికి కూడా మనం షీట్ షీట్ తెచ్చుకొని చేసుకొని ఆ కస్టమర్ కాంచి వచ్చే డబ్బులు రాక ఇక్కడ తక్కువ ఒప్పుకొని అన్ని రకాల ఇబ్బందులు పడుతున్నాం. సో మనం అందరం కలిసి ఒక కూటమిగా ఉండి ఈ యొక్క సమస్యను పరిష్కరిస్తామని చెప్పేసి ఈ యొక్క కూటమిని దీనికోసమని సంఘం ఏర్పరచడానికి గత పది రోజుల నుంచి నిర్విరామంగా గట్టిగా ప్రయత్నం చేసి సహకారంతో మన మన టీం మెంబర్స్ తోటి మన సంఘం ఉన్నటువంటి అభ్యర్థులు అందరితోటి కూడా ఈ విధంగా మనం చేసి నిలబడాల్సి వచ్చింది.
ఏది కులాలకు అతీతంగా, వేరే స్టేట్ నుంచి వచ్చిన వాళ్ళందరికీ అతీతంగా అందరూ సమిష్టిగా ఒక యూటం కూటమి ఏర్పాటు చేస్తున్నారు కాబట్టి నాకు సంతోషం. మీరు ఈ రోజు నుంచి ఈ ఏడో తారీఖు నుంచే నేను గ్రీన్ సిగ్నల్ ఇస్తున్నా మీకు, మీకు ఏ సమస్యలు వచ్చినా నేనున్నా అని భరోసా చేయడం జరిగింది. సో అప్పుడు చాలా ఆనందంగా మేము బయటికి వెళ్ళేసి మాకు ఏం చేయాలో తెలియదు రిజిస్ట్రేషన్ అనేది. అప్పుడు విశ్వకర్మ వాళ్ళకి సంబంధించినటువంటి ఈశ్వరయ్య గారు అనుభవం ఉంది కాబట్టి పిలిచి మాట్లాడి చేసుకొని విజయవంతం చేయడానికి ఏర్పాటు చేసుకున్నాం. ఈ రోజు కూర్చొని ఒక అధ్యక్షుడిని, కార్యవర్గాన్ని మొత్తం ఏర్పాటు చేసుకున్నాం అనుకున్నాం. కాబట్టి మీరందరూ కూడా
भाई ये यूनियन जो है सबके अच्छे के लिए है, अपना जो हेलो सबके अच्छे के लिए है और इससे बहुत लोगों को जो गिलास लाइन है उनको फ़ायदा भी होगा और ये सबका साथ सबका विकास। ठीक है, मतलब तुम बोल सकता हो क्या बोलूँ भाई।
ఇక్కడ గత ఇరవై సంవత్సరాల నుంచి ఒక యూనియన్ అంటూ లేదు. దీని వలన వర్కర్లు కానీ ఓనర్లు కానీ చాలా సమస్యలు ఎదుర్కొంటున్నారు. ఈ యొక్క సమస్యలను పరిష్కరించుకోవాలని చెప్పేసి ప్రతి ఒక్కరు వర్కర్ కానీ షాపు వ్యక్తులు కానీ ఈ ఈ సమావేశాన్ని ఏర్పరచుకొని ఈ యొక్క యూనియన్ని ముందు ముందుగా చాలా బలపరుచుకోవాలని చెప్పి ప్రతి వచ్చిన ప్రతి ఇక్కడ వచ్చిన ప్రతి వర్కర్ గారికి నా నమస్కారములు. ఇది ఇక్కడ గ్రూపులు కాదు, ఇక్కడ ప్రతి ఒక్కరు ఒక కుటుంబం లాగా ఒక మన యూనియన్ని మనం విజయవంతం చేసుకోవాలి. మన మిర్యాలగూడ యూనియన్ వర్కర్ అంటే ఏ విధంగా ఉండాలనేది పక్క టౌన్ వాళ్ళు, పక్క ప- పట్టణం వాళ్ళు నేర్చుకోవాలనే విధంగా మనం ముందుకు సాగించాలని కోరుతూ.
మనందరం ఒక యూనిటీ ప్రకారం ఇది జరుపుకుందామని, ఈ వ్యాపారం ఒక అందరం ఐక్యంగా చేసుకోవాలని ఇది నిర్వహిస్తున్నాం. దీనికి ఒక అధ్యక్షుడిని ఎన్నుకొని వాళ్ళు చెప్పినట్టు వినాలని ఈ సభ నిర్వహిస్తున్నాం.
యూనియన్ మెంబర్స్, మన వర్కర్స్ అయిన యూనియన్ ఓనర్స్ అందరికీ మన నా తరపున ధన్యవాదాలు ఇచ్చినందుకు. ఈ వేదికకి పిలవాలి. మనం ఒక టెన్ డేస్ నుంచి మనం ఒక ఫైనల్గా ఒక ట్వంటీ ట్వంటీ ఇయర్స్ నుంచి ఈ మన పెద్దలు సీనియర్లు ఎంతో పోరాటం చేసిర్రు. మనం ఒక యూనియన్ ఏర్పడాలని చాలా ఏళ్ళ నుంచి అనుకున్నారు. అది వెనకకి వెనకకి వెళ్ళడం జరిగింది. ఇప్పుడు ఇక్కడ ఉన్నది మొత్తం అందరూ ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ ఫైవ్ ఇయర్స్ అందరు యూతర్సే, యూత్ మెంబర్సే ఉన్నారు. అందరు మనం అందరు అందరు కోఆపరేట్ తోటి మనం ఒక మంచి మెంబర్ని, ఒక అధ్యక్షుడిని ఒక మంచి మనసుతో ఎన్నుకొని ఆ మెంబర్ కూడా మంచిగా నలుగురిలో మాట్లాడే విధంగా బలవంతుడు, సమర్థవంతుడు అయిన ఒక అధ్యక్షుడిని ఎన్నుకోవాలని మేమందరికీ నిన్న హృదయపూర్వక
అందరు కలిసి ఎన్నుకుంటే ఆయన ఏం పనులు చేస్తాడు, ఏం చేయగలుగుతాడు, మీ అందరికీ ఏ రకంగా సహకరిస్తాడు ఏందనేది ఆయన చెప్పుకుంటాడు. ఆయనకు రెండు నిమిషాలు.
వర్కర్స్కు, యాజమాన్యానికి అందరికీ నా నమస్కారం. ఏమనంటే మన మిర్యాలగూడ గ్లాస్ వర్కర్కు ఒకరికి ఒకరికి సంబంధాలు అస్సలు లేవు. ఇప్పుడు నేను ఒక బిల్డింగ్ కాడికి పోయినామంటే ఇంకో కాడికి పోయి ఇంకా రేట్ తగ్గిస్తుర్రు. అది ఎవరికి ఈడ తినట్లేదు. ఇప్పుడు నేను దాన్ని సక్సెస్ఫుల్ చేయాలి.
రావడం, ఆలోచన రావడం కూడా చాలా మంచి. పనులు చేసేటప్పుడు ప్రమాదశాత్తు చేతి వేళ్ళు తెగడం జరుగుతుంది. అటువంటి ప్రమాదానికి మనం ఆ ఇంటి ఓనర్ తోటి ఎటువంటి కూడా సాయం పొందలేము. కాబట్టి యూనియన్ ఉంటే యూనియన్ పరంగా ఒక అధ్యక్షుడు ఉండి వారికి తెలియపరిస్తే వాళ్ళు ఆ ఇంటి యజమానితో మాట్లాడి హాస్పిటల్ ఖర్చు అయినా సరే వాళ్ళ కుటుంబ సభ్యులకి ఆ పని ఆగినన్ని రోజులు వాళ్ళకి ఏదో విధంగా సాయం పొందే విధంగా యూనియన్ సభ్యులు మాట్లాడే మాట్లాడతారు. ఒకవేళ ఆ యజమాని ఎటువంటి ఖర్చులకు కూడా ఒప్పుకోకుంటే యూనియన్ పరంగా ఆ పనిని ఆపితే ఖచ్చితంగా వాళ్ళు ఏదో విధంగా సాయం చేస్తారు. కాబట్టి ఈ యూనియన్ ఆలోచన రావడం మీ అందరికీ చాలా గొప్ప విశేషం. మా తరఫున, మా ఎమ్మెల్యే గారు బిఎల్ఆర్ గారి తరఫున మీ యూనియన్కి ఎల్లవేళలా అండ అండదండలు ఉంటాయని, అలాగే ఇక్కడ ఎన్నికైన ప్రతి ఒక్కరికి నా తరఫున పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు.
మిర్యాలగూడ గ్లాస్ వర్కర్స్ యూనియన్కి సంబంధించినటువంటి కార్యవర్గంలో నేను, మీ పేరు చెప్పుకోండి, ఎవరి పేరు వాళ్ళు, మీ హోదా,
అధ్యక్షుడు అన్ని చెప్పారు.
భగవంతుని సాక్షిగా రాగద్వేషాలు లేకుండా ఎవరికి ఏ సమస్య వచ్చినా తన పర భేదం లేకుండా ప్రతి ఒక్కరి పట్ల అంకిత భావంతో ముందుండి సమస్యలు పరిష్కరించగలనని, ఏ ఒక్క వ్యక్తితో కానీ ఏ ఒక్కరి గురించి కానీ నా సోదరునిగా భావిస్తూ అందరిలో ఐక్యతను పెంచి సంఘాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తానని భగవంతుని సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.